అందరికీ నమస్కారం. జనవరి 11 ఆదివారం నాడు మీనరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మీనరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళి దేవి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో నెంబర్ 1 స్పెషలిస్ట్. ఏ సమస్యకైనా కానీ 24 గంటల్లో ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గం దొరకబడును. 9515871931 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా శుభవార్త వినే యోగం ఉంది. కాబట్టి ఇటువంటి కొన్ని తెలియనటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో కలగవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవాలి. అయితే అటు వ్యాపారంలో కావచ్చు, లేదంటే ఆరోగ్యం విషయంలో కావచ్చు, లేదంటే విద్య, ఉద్యోగం ఇటువంటి వాటిల్లో మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు మీరు ఎదుర్కోనేటటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. మరి ఇంతకీ మీ జీవితంలో ఈ రోజున మీరు ఊహించినటువంటి మార్పులను ఏ విధంగా పొందబోతున్నారు, ఏ దేవతారాధన చేసుకుంటే మీకు మరింత ఎక్కువగా శుభ ఫలితాలు కలుగుతాయి అనేటటువంటి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చెప్పాలంటే ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సానుకూలమైనటువంటి విజయానికి దారితీసేలా ఉంటాయన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసినా, లేదంటే ఏదైనా ఇప్పుడే కొత్తగా ఈరోజే ఏదైనా పనిని స్టార్ట్ చేయాలని చెప్పి మీరు అనుకున్నా, అటువంటివన్నీ కూడా మీకు తెలియకుండానే అవి మీకు మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి అవకాశం అన్నమాట. కాబట్టి ఈ రోజున మంచి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయని చెప్పి తెలుసుకున్నప్పుడు మీరు ఏం చేయాలండి, మీరు చేసేటటువంటి పనుల్లో కొన్ని మార్పులు అనేవి తప్పకుండా చేసుకోవాలి. అవి కూడా ఏంటనేది వీడియోలో స్పష్టంగా తెలియజేస్తాను. అయితే ఈ రోజున మీరు ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున నవగ్రహారాధన చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు దగ్గరలో ఏ ఆలయం ఉంటే, అంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆలయం ఏ ఆలయం ఉంటే, శివాలయం కానీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం కానీ ఏ ఆలయానికైనా వెళ్ళి చక్కగా కాసేపు నవగ్రహారాధన చేసుకోండి. అలాగే మీకు ఏదైతే నవగ్రహ స్తోత్ర పారాయణం ఏదైతే ఉంటుందో గూగుల్లో చక్కగా ఉంటుంది కాబట్టి తీసుకొని చదువుకొని కాసేపు ప్రశాంతంగా అక్కడే కూర్చోండి. తర్వాత అక్కడ రావి చెట్టు కూడా ఉంటుంది. రావి చెట్టు చుట్టూ కూడా 11 ప్రదక్షిణలు చేసుకోండి. వీలైతే అక్కడ దీపం వెలిగించేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజున ఎం అనేటటువంటి పేరుతో అక్షరం ఉన్నటువంటి వ్యక్తి మీ జీవితంలో యాదృచ్ఛికంగా పరిచయం అవబోతున్నారు. ఈ వ్యక్తి మీ గతానికి సంబంధించిన వారు కావచ్చు, మీ భవిష్యత్తుకు ద్వారం కావచ్చు. ఆ వ్యక్తి మొదట మిమ్మల్ని పెద్దగా ఏంటంటే మీరు ఆ వ్యక్తి ఏదైనా చెప్తున్నా కానీ మీకు పెద్దగా అతని మాటలు తలకెక్కవన్నమాట. అయితే ఆ తరువాత అతను చెప్పేదే నిజమనమాట. ఆ వ్యక్తి మీకు ఏదైనా సలహా ఇవ్వడం కానీ, మీ తప్పు వేలెత్తి చూపించడం కానీ, కేవలం ఒక విషయం చెబుతాడు. మీరు ఇప్పటి వరకు చూస్తున్నటువంటి దారి తప్పని ఈ వ్యక్తి వలన ఒక నిజం అనేది మీరు తెలుసుకోగలుగుతారనమాట. కొంతమందికి ఒక వ్యక్తి వలన ఒక అబద్ధం అనేది కూలిపోతుంది. అంటే జీవితంలో ఆ వ్యక్తికి మాకు ఇంకా సంబంధం లేదు, వాళ్ళు చేసినటువంటి కొన్ని పనుల వలన మన మనసు అనేది విరిగిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఏంటంటే మనకు తెలియనటువంటి విషయాన్ని బయట పెట్టడానికి మరొక వ్యక్తి, అంటే మరొక వ్యక్తి అంటే ఎవరు ఉంటారండి? భగవంతుడే ఉంటాడు. కాబట్టి భగవంతుడు ఏదైనా సరే ఒక వ్యక్తి రూపంలో వచ్చేసి మనం చేస్తుంది తప్పనో, లేదంటే మనకి ఏదైనా మంచి దారి చూపించడానికి తప్పొప్పులను చెప్పడానికో ఏదో ఒక రూపంలో మన ముందుకు రావడం తప్పదనమాట. అంటే ఎలాంటి వారి ముందుకు వస్తుందంటే అది కూడా మంచి మనసుతో ఉన్నవారు, అలాగే భగవంతుడిని ఎప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉండేవారు, అలాగే నిజాయితీతో ధర్మబద్ధంగా బ్రతికే వారికి మాత్రమే భగవంతుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉంటాడు. అతనికి అందరూ కూడా ఆయన బిడ్డలే అనమాట. అయితే ఎటువంటి భేదము లేకుండా భగవంతుడు అనేవాడు ఎప్పుడూ కూడా మానవులను రక్షిస్తూనే ఉంటారు. కానీ ఏంటంటే ఇంకొంచెం నీతి నిజాయితీగా మంచి మనసుతో ఉన్న వాళ్ళకి ఏంటంటే అడుగడుగునా కూడా రక్షిస్తూ ఉంటాడు. ఇప్పుడు పాయింట్లోకి వస్తే మీరు అటువంటి ధోరణితో ఉంటారనమాట. అంటే నీతి నిజాయితీకి కట్టుబడి ఉంటారు. అలాగే చిన్నప్పటి నుండి కూడా ఏంటంటే కుటుంబ బరువు బాధ్యతలు మీరు ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు. కొంతమంది ఏంటంటే కుటుంబ బాధ్యతలను చూస్తూ భయపడి పారిపోయే వాళ్ళు ఉంటారు. లేదంటే కొంతమంది అసమర్థతతో వాటి నుండి దూరంగా వదిలించుకోవాలని చెప్పి ఏదో ఒకటి కుటుంబంలో లేనిపోని చిచ్చులు వారికై వారే పెడుతూ ఉంటారు. అయితే మీరు ఎక్కడా కూడా చిన్నప్పటి నుండి కూడా కుటుంబ బరువు బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తూ వచ్చారు. మీ చుట్టూ ఉన్న వారికి కూడా మంచి చెడుల గురించి నేర్పించాలనేటటువంటి ప్రయత్నం చేశారు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేసి మీకే లేనిపోని నిందలు పాలయ్యారు. ఇటువంటివన్నీ ఎక్కడా కూడా మీరు ఎన్ని జరిగినా కూడా ఓర్పు సహనంతో ఏది జరిగినా కూడా భగవంతుడి మీద భారం వేసి మీ పనిని మీరు చేసుకుంటూ పోతున్నప్పుడు ఏ భగవంతుడైనా కానీ మనల్ని తప్పకుండా రక్షిస్తాడండి. కాబట్టి ఆ కోవకే మీరు కూడా చెందుతారు. కాబట్టి భగవంతుడు ఏంటంటే మిమ్మల్ని మెచ్చాడనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే పరమేశ్వర ఆరాధన మీకు ఎక్కువగా చేసుకున్నట్లయితే మీకు మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. కాబట్టి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతినిత్యం ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి నామాన్ని జపించడానికి ప్రయత్నించండి. అలాగే మీ ఇంట్లో భగవంతుడు సాక్షాత్తు మీకు ఏదో ఒక విషయాన్ని తెలియజేయబోతున్నాడు, అలాగే మీకు మంచి చెడును సూచించబోతున్నాడు అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మండి. అప్పుడు మన ఇంట్లో భగవంతుడు తప్పకుండా కొలువై ఉంటాడు. అలాగే కాసేపు 10 నిమిషాలైనా కానీ దైవం దగ్గర కూర్చొని మనస్ఫూర్తిగా దైవంతో మాట్లాడండి. మేము ఈరోజు ఇది చేయాలనుకుంటున్నాము, ఈరోజు ఇది చేయకూడదనుకుంటున్నాము, దానికి మీరు ఏదో ఒక విధంగా నాకు సహాయం చేయండి అని చెప్పి భగవంతుని వేడుకుంటే, అరే పాప నా పిల్లాడు నాకు ఇది ఈరోజు చెప్పాడు, నా మాటను నేనేదో చేస్తానని చెప్పి వాడి మాట నాతో చెప్పుకున్నాడని చెప్పి భగవంతుడు కూడా చాలా సంతోషిస్తాడు. కాబట్టి ఈ విధంగా ఈ రోజున చేసి చూడండి. అలాగే ఆ వ్యక్తి రాక మీకు రక్షణ, అతని మాట మీకు హెచ్చరిక. ఈ రోజు నుండి మీ ఇంట్లో వాతావరణం పూర్తిగా మారుతుంది. మీ మనసులో భయం తగ్గిపోతుంది. అదృష్టం నెమ్మదిగా వచ్చినా అది ముందు ముందు రోజుల్లో మీకు ఇంకా డబల్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అంటే అటు డబ్బు విషయంలో కావచ్చు, లేదంటే ఇన్ని రోజుల నుంచి మీరు ఎదుర్కొన్నటువంటి ఆర్థిక విషయంలో కొంచెం మార్పులు రావచ్చు. అకస్మాత్తుగా అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి మార్పులు అనేవి ఒక వ్యక్తి ఇచ్చేటటువంటి సలహా ద్వారా మీ జీవితంలో చాలా అంటే చాలా రకాల మార్పులకు దారితీస్తుంది. అంతేకాకుండా ఈ రోజున మీకు రావాల్సినటువంటి డబ్బు తిరిగి రావడం, ఏదో ఒక రూపంలో తిరిగి రావడం, ఇటువంటివి మీకు చాలా ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. అలాగే ఈ రోజున ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుందంటే, అంటే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే మీకు ఈరోజు ప్రేమికుల పరంగా చాలా సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తున్నాయండి. అంటే చాలా రోజుల నుండి ప్రేమికులు ఎవరైతే కుటుంబ సభ్యుల్లో ఏదైనా కుటుంబ సభ్యులతో కలిసి ఒక విషయాన్ని చర్చించాలని చెప్పి, మీ ప్రేమ విషయాన్ని చర్చించాలని చెప్పి వారు మళ్ళా ఒప్పుకుంటారో లేదా అని చెప్పి వెనక్కి వెళ్తూ ఉన్నటువంటి ప్రేమికులకు చాలా మంచి అవకాశం అనేది ఈరోజు చెప్పుకోవచ్చు. అంటే మీ ప్రేమను ఇంట్లో వ్యక్తపరిస్తే వారు ఒప్పుకోవచ్చు. అలాగే మీకున్నటువంటి తెలివితేటలతో ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయానికి దారితీస్తుంది. మీరు చాలా తెలివిగా ఏదైనా పనిని ఎంచుకున్నారనుకోండి, దాంట్లో మీకు తప్పకుండా అంటే ఒక 100% కాకపోయినా 20% అయినా ఈ రోజే, ఇన్ని రోజుల నుంచి లేనటువంటి మార్పు ఈ రోజే మీరు చూస్తారు. దాంతో ఏంటంటే మనకు ఒక తెలియనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మన మనసుకు ఏర్పడుతుంది. అలాగే ఈరోజు మీకు మానసిక పరమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడటానికి కూడా పాత స్నేహితులు, అలాగే ఎవరైనా తెలియనటువంటి కొత్త స్నేహితుల కోసం వెతుకులాటను ప్రారంభిస్తారు. అంటే చాలా రోజుల నుండి మీరు డిప్రెషన్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు ఈ రాశివారు. అంటే మీకున్నటువంటి మీ భావాలను పంచుకునేటటువంటి సరైన వ్యక్తి లేరు. అలాగే మీకు ఏదైనా షేర్ చేసుకోవాలనుకున్నప్పుడల్లా ఎవరో ఒకళ్ళు మీ నుండి దూరం అవడమో, లేదంటే మీరు నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేయడమో, ఇటువంటివి తరచూ జరుగుతూ ఉండడం వలన పూర్తిగా మనుషుల్ని ఎవరిని నమ్మలేక ఒక మంచి ప్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తులతో మంచి బంధం కొనసాగించాలని చెప్పి అనుకునే వారికి ఈ రోజున తిరిగి మరలా పాత బంధాలను కలుపుకోవడమో, లేదంటే కొత్త బంధాలను తిరిగి మరలా మీ జీవితంలోకి ఆహ్వానించడానికి ఈరోజు మీరు సిద్ధంగా ఉంటారు. తద్వారా ఏంటంటే ఒక కొత్త బంధం కూడా మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. ఇక కొత్త విషయాలు తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి కూడా ఈరోజు మీరు ఎక్కువగా చూపిస్తారు. స్వతంత్ర భావన, ఎవరి ఆదేశాలు వారివి అనుకోండి. అయితే మీ ఆదేశాలు అనేవి ఒకరు మీకు ఏదైనా సలహా ఇవ్వడం అనేది మీకు పెద్దగా ఇష్టం ఉండదు. కానీ ఏంటంటే పెద్దల యొక్క సలహాలను, పెద్దల నిర్ణయాలను చక్కగా గౌరవిస్తారు. అలాగే మానవత్వం, సమాజ సేవ ఇటువంటి వాటి మీద మీకు మరింత ఎక్కువగా ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే ఈ రాశి వారికి science, technology, IT, engineering, research రంగాల్లో మంచి ప్రతిభను కనబరుస్తారు. సోషల్ వర్క్ అలాగే ప్రభుత్వ రంగాలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక ధనానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే డబ్బు సంపాదన నెమ్మదిగా ఈ రోజున మీకు స్థిరంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. అంటే ఇప్పటివరకు ఏంటంటే అలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం చూసుంటారు. కానీ ఇప్పుడు వచ్చేటటువంటి డబ్బు చాలా స్థిరంగా మీ దగ్గర ఉండబోతుంది. అయితే ఖర్చుల విషయంలో ముందే ఒక ప్లాన్ అనేది మీరు వేసుకోవాలి. అంటే ముందు ముందు ఎలా ఉంటుంది మన జీవితం అనేది మనకు తెలియదు కాబట్టి ఖర్చుల విషయంలో మీరు కొంచెం ప్లాన్ చేసుకొని పొదుపు చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు కోసం అనేది మీరు తప్పకుండా సేవింగ్ చేయాలి. ఇక అకస్మాత్తుగా మీకు ఈ రోజున లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, ధనలాభాలు. అలాగే ప్రేమకు వివాహానికి సంబంధించి చూసుకున్నట్లయితే స్నేహం నుండి ప్రేమగా మారే అవకాశాలు, ఎవరైతే స్నేహబంధం స్నేహబంధంలో ఉన్నారో అటువంటి వ్యక్తులు తిరిగి ప్రేమికులుగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వివాహం కొంచెం ఆలస్యంగా జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కొంచెం వివాహాలు కొంచెం దానికి సంబంధించినటువంటి చర్చలు మరింత ఎక్కువగా ఆలస్యంగా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని సహకరమైనటువంటి భావంతో ఈరోజు మీతో గడపబోతున్నారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే చాలా మానసిక శాంతి ఈరోజు మీరు పొందబోతున్నారండి. దాంపత్య జీవితం కూడా సుఖంగా ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే నిద్రలేమి, రక్తపోటు సమస్యలు కొంచెం ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. యోగా, ధ్యానం చేసుకున్నట్లయితే చాలా మీకు అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు నీటిని ఎక్కువగా తాగేలా చూసుకోండి. మీకు ఏదైనా కానీ మంచినీళ్ళని ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇక మీకు ఈ రోజున శుభరంగులు నీలం, ఆకుపచ్చ, శుభ సంఖ్యలు 4, 8, శుభరత్నం నీలమణి. అంటే జాతక పరిశీలన తర్వాత మాత్రమే మీకు ఏదన్నా దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్యులను సంప్రదించి శుభరత్నం గురించి అడిగి తెలుసుకొని చక్కగా ధరించుకోండి. ఇక ఈ రోజున మీకు ఇచ్చేటటువంటి సూచనలు ఎలా ఉన్నాయంటే ఓర్పు మరింత ఎక్కువగా పెంచుకోండి. ఎవరినైనా కానీ మీరు రెచ్చగొట్టకండి. ఎవరైనా రెచ్చగొడితే మీకు అనవసరంగా కోపం తెచ్చుకోకండి. ఎందుకంటే కొంతమంది గిట్టనటువంటి వ్యక్తులు మీకు తెలియనటువంటి విధంగా మిమ్మల్ని ఇరికించాలని చెప్పి చూస్తూ ఈ రోజున మీరు చేసేటటువంటి ఉద్యోగ అవకాశాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి. ఇక అలాగే ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయదశకు అడుగు పెట్టబోతున్నాయి. రేపటి వీడియోలో కలుసుకుందాం.